Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. ఆదివారం రోజు వనభోజనాలకు వెళ్ళిన బండి సంజయ్ మాట్లాడిన వ్యాఖ్యలు సోషల్ మీడియా వ్యాప్తంగా హల్చల్ చేస్తున్నాయి. జూబ్లీ హిల్సే కాదు, తెలంగాణలో హిందూ ఓటు బ్యాంక్ పోలరైజ్ చేయడం చాలా అవసరం అంటూ బండి సంజయ్ చేసిన వ్యాఖ్యలు నిజంగా కూడా తెలంగాణలో హిందూ ఓటు బ్యాంక్ పోలరైజేషన్ అవసరమా అనే చర్చకు దారితీసింది. ఎన్నడూ లేని విధంగా ఘర్వాపసి గురించి కూడా నేను చూసినంత వరకు బండి సంజయ్ మాట్లాడటం ఇదే మొదటిసారి. అంటే మతం మారిన హిందువులంతా కూడా తిరిగి స్వధర్మంలోకి రావడానికి ఎలాంటి సంకోచించాల్సిన అవసరం లేదు. అలాంటి దాని విషయంలో ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్ సనాతన ధర్మ బోర్డు గురించి మాట్లాడిన తర్వాత స్వధర్మంలోకి తిరిగి వస్తున్న హిందువుల సంఖ్య, ఘర్వాపసీల సంఖ్య పెరిగింది. ఘర్వాపసి అనేది కూడా చాలా ముఖ్యం అని బండి సంజయ్ మాట్లాడారు. అయితే ఈ మధ్య కాలంలో తెలంగాణలో జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్స్ జరిగాయి. ఈ నేపథ్యంలో ముస్లిం ఓటు బ్యాంకు కోసం అటు కాంగ్రెస్, ఇటు బీఆర్ఎస్ ఎవరికి వారు చాలా వరకు పోటీ పడ్డారు. కానీ అదే సమయంలో హిందూ ఓట్ల పోలరైజేషన్ అనేది జరగలేదు. హిందువుల ఓట్లు ఆకర్షించడం కొంత వాస్తవాలు మాట్లాడుకోవాలంటే బీజేపీ వెనుకబడింది, దానివల్లే హిందూ ఓట్లన్నీ పోలరైజ్ అవ్వలేదు అనే ఒక వాదన కూడా తెర మీదకి వచ్చింది. ఇక ఇప్పుడు బీహార్ ఎలక్షన్ల తరువాత, బీహార్లో ప్రభంజనం సృష్టించిన తర్వాత తెలంగాణలో కూడా ఖచ్చితంగా హిందూ ఓట్ల పోలరైజేషన్ జరగాలి. దానికోసం ఒక యాత్ర చేయడానికైనా లేదా ఆ విధంగా సభలు నిర్వహించడానికైనా సిద్ధం కావాలి అనేది ఇది బండి సంజయ్ ఆంతర్యం మాత్రమేనా లేదా బీజేపీ కూడా ఈ విధంగా ఆలోచిస్తుందా? హిందూ ఓటు బ్యాంక్ పోలరైజ్ చేయాల్సిన అవసరం వచ్చింది, సమయం ఆసన్నమైంది అన్నట్టుగా. ఎందుకు అనంటే ఎవరి స్ట్రాటజీ, ఎవరి లెక్కలు వాళ్ళకున్నాయి. ఆ లెక్కల ప్రకారం ఖచ్చితంగా రేపు రాబోయే మున్సిపల్ కార్పొరేషన్, అలాగే ఇంకెంతో దూరం లేదు, 2.5 years 3 yearsలో అసెంబ్లీ ఎలక్షన్స్ కూడా రాబోతున్నాయి. వీటన్నిటి నేపథ్యంలో ఓటు బ్యాంక్ ఒక్కటి చేసి ఘర్వాపసీల ద్వారా హిందువులను తిరిగి స్వధర్మంలోకి తీసుకురావడం ద్వారా హిందువులలో యూనిటీ, కులాల కంటే అతీతంగా యూనిటీని పెంచాలి అనే భావనతో ఇవన్నీ జరుగుతున్నాయి అనే ఒక చర్చ నడుస్తుంది. అయితే ఇదే నేపథ్యంలో నేను కొంతవరకు వింటూ వస్తున్నది, చూస్తూ వస్తున్నది, సబ్కా సాత్ సబ్కా వికాస్ అని చెప్తున్నప్పుడు హిందూ ఓటు బ్యాంక్ పోలరైజేషన్ ఏం అవసరం?
ఇది కూడా ఒక విధంగా తెర మీదకి వస్తున్న వాదనే. కానీ సబ్కా సాత్ సబ్కా వికాస్ అనేది నరేంద్ర మోదీ గారు ఇచ్చిన పిలుపు నేపథ్యంలో ఇక్కడ చాలా క్లారిటీగా ఆ విషయంలో నరేంద్ర మోదీ గారు ఉన్నారు, బీజేపీ ప్రభుత్వం ఉంది. అలా అని చెప్పేసి హిందువుల ఓట్ల విషయంలో కూడా ఆలోచిస్తూ కూర్చుంటే పెను ప్రమాదం అనేది జరుగుతుంది. ఇక్కడ ఎంత సంతుష్టీకరణ రాజకీయాలు జరుగుతున్నాయి అనేది కనిపిస్తుంది. గతంలో కూడా ఈ హిందూ ఓటు బ్యాంక్ పోలరైజేషన్ ఎందుకు అవసరం అనేది చెప్తా. ఆదిలాబాద్ బీజేపీకి ఓటు వేయడం ద్వారానే ఘన విజయాలు సాధించాయనే విషయం ప్రతి ఒక్కరూ చెప్పేది. ఈ నేపథ్యంలో ఇప్పటికే అసదుద్దీన్ ఓవైసీ తెలంగాణ స్టేట్కి సంబంధించి రాబోయే అసెంబ్లీ ఎలక్షన్స్లో 30 సీట్ల మీద కన్నేశారు. దానికి జుజుబీలాగా అసలు ఎలా ఉంటుంది అనేది జూబ్లీ హిల్స్ ఎలక్షన్లలో కాంగ్రెస్ని ముందు పెట్టి వెనక నుండి ఆట మొత్తం నడిపించారు. చాలా క్లియర్ కట్గా అక్కడ విజయంతో ఒక క్లారిటీ అయితే వచ్చింది. ఇదే నేపథ్యంలో గురించి మాట్లాడటము అనేది కూడా ఒక పెద్ద వ్యూహంలో భాగమే. ఎవరైతే సబ్కా సాత్ సబ్కా వికాస్ అంటూ హిందువులను ఓటర్లను కన్ఫ్యూజ్ చేస్తున్నారో వాళ్ళందరికీ చాలా క్లియర్ కట్గా ఎస్ దేశాభివృద్ధికి వచ్చేసరికి సబ్కా సాత్ సబ్కా వికాస్, కానీ ఓట్ల విషయానికి వచ్చేసరికి ఖచ్చితంగా పోలరైజేషన్ అనేది అవసరం, ఆ దిశగానే అడుగులు వేయాలి, ఆలోచనలకు సిద్ధం కావాలి అనే ఒక చిన్న హింట్ వచ్చిందా అనేది ఒక పెద్ద చర్చగా మాట్లాడుతుంది. ఒక్కసారి బండి సంజయ్ మాట్లాడిన కొన్ని బిట్స్ మనం చూద్దాం, చూస్తే మీకు కూడా ఒక క్లారిటీ వస్తుంది.
ఫస్ట్ మనం భారతీయులం, ఈ దేశంలో పుట్టడం గర్వకారణం మనకు, భారతీయులుగా పుట్టడం గర్వకారణం. దానిలో హిందువుగా పుట్టడం పూర్వజన్మ సుకృతం మనకు. కులం కోసం పనిచేయడం తప్పులేదు, కానీ కులం కోసం మాత్రమే పనిచేయద్దు. నా లక్ష్యం వల్ల ఒకటే, నాకు మంత్రి పదవులు ముఖ్యం కాదు, ఎంపీలు ముఖ్యం కాదు, రాజకీయాలు ముఖ్యం కాదు. నేను హిందువు పుట్టమంటే హిందూ ధర్మం కోసం మాత్రమే పనిచేస్తా. ఇవాళ ఈ కాపు సంఘం యొక్క వేదికగా మాట్లాడుతున్నాను నేను. నా లక్ష్యం ఒకటే, ఈ తెలంగాణ రాష్ట్రంలో 80% నుండి హిందువులను ఓటు బ్యాంక్గా మార్చడమే లక్ష్యం. ప్రతి రాజకీయ పార్టీ హిందూ ధర్మం గురించి ఆలోచించేటువంటి వాతావరణాన్ని పక్కా తయారు చేస్తాను. మర్చిపోండి, నేను భయపడేటువంటి కాదు, వెనుకకు పోయేటోడు కాదు. ఈ తెలంగాణ రాష్ట్రంలో కానీ ఆంధ్ర రాష్ట్రంలో కానీ ఇలా పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం కోసం పనిచేస్తున్నాడు.
సో చూశారు కదా, అంటే తెలంగాణలో రాబోయే ఏ ఎన్నికల్లో గెలవాలి అన్నా హిందూ ఓట్ల పోలరైజేషన్ అనేది చాలా ముఖ్యం. కులాలకు అతీతంగా అంటే రెడ్లందరూ కలిసి ఒకవైపు వేస్తారు, లేకపోతే కాపులంతా ఒకవైపు వేస్తారు, ముదిరాజులంతా ఇంకో వైపు వేస్తారు. ఇలా బీసీలలో బీసీ అని పేరు చెప్తారు కానీ మళ్ళీ అందులో ఉపకులాలు, ఇలా ఆ కులాల వారీగా విడిపోయి ఓట్లు వేయడం కాదు, వీళ్ళందరినీ ఎస్ హిందూ అనే భావజాలాన్ని రప్పించాలి. ఎట్టి పరిస్థితుల్లో ఇదొక విప్లవంగా తెలంగాణలో తీసుకొని అడుగు ముందుకు వేయాలి. అండ్ బీజేపీలో ఉన్న ప్రతి నాయకుడు ఇలా ఆలోచిస్తేనే కాషాయ జెండాను బీజేపీలో ఎగరవేయడం సాధ్యమవుతుంది అనే ఒక ఆలోచన ధోరణితో మాట్లాడారా అనేది నాకు వచ్చిన సందేహం. మరి మీరేమనుకుంటున్నారు, మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ చాలామంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. R voice, R voice political రెండు మన ఛానల్సే అండి. మీరు చేసే సబ్స్క్రిప్షన్సే ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.